దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. పరిశుద్ధ బుధవార ధ్యానాంశముగా మార్కు సువార్త 14వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. యేసు ప్రభువారు బేతనియాలో కుష్ఠిరోగి అయిన సీమోని ఇంటికి భోజనానికి ఆహ్వానింపబడ్డారు. యేసు ప్రభువారు మృతులలో నుండి లేపినటువంటి లాజరు కూడా ఆయనతో ఆ విందులో కూర్చున్నాడు. మార్తా అక్కడ ఉన్న వారందరికీ ఉపచారం చేస్తూ ఉంది. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసి యేసు ప్రభు వారిని అభిషేకించింది. యేసు పాదములకు ఆ అత్తరు పోసి తన తల వెంట్రుకలతో ఆయన పాదాలు తుడుస్తుంది. ఇల్లు ఆ అత్తరు వాసనతో నింపబడింది. అది చూస్తున్నటువంటి ఇస్కరియోతు యూదా, ఈ అత్తరెందుకు 300 దేనారములకు అమ్మి బీదలకియ్యలేదు అని ఆమె పైన అక్కడ వారు సణుగుకుంటున్నారు. యేసు ప్రభువారు నిందించబడుతున్న మరియను చూస్తూ, ఈమె జోలికి పోకుడి, ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు? ఈమె నా ఎడల మంచి కార్యము చేసింది. బీదలెల్లప్పుడూ మీతోనే ఉన్నారు, మీకు ఇష్టమైనప్పుడల్లా వారికి మేలు చేయవచ్చును. నేను ఎల్లప్పుడూ మీతో నుండను. ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను అని సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని మరియను ఆమె సమర్పణను యేసు ప్రభు వారు ఘనపరుస్తారు. మరియా యేసు పాదాలను ఆశ్రయించినటువంటి స్త్రీ, ఆయన బోధలను ఆసక్తిగా వినగలిగే స్త్రీ. పరిశుద్ధ గ్రంథం ఆమెను గూర్చి సాక్ష్యమిస్తుంది. ఆమె తన శక్తి కొలది చేసింది అని ప్రభువారు సాక్ష్యమిస్తున్నారు. దేవుని సేవకులకు ఆతిథ్యం ఇచ్చిన షునేమీరాలు, సారెపతు విధవరాలు. బేతనియా గ్రామంలోనికి యేసు ప్రభువారు ప్రవేశించగానే మార్తా ఆయనను ఆమె గృహానికి ఆహ్వానించి ఆతిథ్యం చేసింది.
మత్తయి సువార్త 10వ అధ్యాయము 41వ వచనంలో దాసునికి గిన్నెడు చన్నీళ్ళిచ్చిన ఫలము పోగొట్టుకొనరని యేసు ప్రభు వారు తెలియపరిచారు. శక్తి కొలది మరియా దేవుని కార్యాన్ని చేసింది. మన ఆత్మీయ జీవితంలో శక్తి లోపం లేకుండా ప్రభు పరిచర్యకు మనం ముందుకు రావాలి. సేవకులకు మనం చేయగలిగిన సహాయం చేయుటకు సందేహించకుండా దేవుణ్ణి బట్టి ప్రతి సత్క్రియ ఆసక్తిగా చేయాలి. ఆ మరియా యేసు ప్రభు వారిని అభిషేకించుటకు ఆ అత్తరు కొనడానికి ఎంతో ప్రయాసపడున్నటువంటి స్త్రీ. ఆమె ధనాన్ని దాచిపెట్టి ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడినదై ఎన్నో అవసరతలను మానుకొని ఆమె ధనాన్ని సమకూర్చుకొని అత్తరును తీసుకొని యేసు ప్రభు వారిని అభిషేకించింది. మన జీవితంలో కూడా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపులో మనం జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే సరి అయిన సమయంలో దేవునికి సాక్షిగా నిలబడడానికి ఆయన సమస్తాన్ని మనకు సమకూర్చి సాక్షులుగా మనల్ని నిలబెడతారు. దేవునిని ప్రేమించేవారు, ఆయన కొరకు ప్రయాసపడేవారు, సమర్పణ కలిగి దేవుని చెంత కనిపెట్టుకుని ఉన్న వారందరినీ కూడా ఆయన ఘనపరిచే దేవుడు. మన జీవితంలో శక్తి కొలది ఆరాధన, మనం ఇచ్చేవి శక్తి కొలది దేవుని కొరకు ఇవ్వగలిగితే, కొన్ని పరిస్థితుల్లో మనము నిందించబడుతున్న దేవుని కొరకు నిలబడగలిగితే, మరియ వలె తండ్రి ఎదుట మనల్ని కూడా ఆయన ఈమె శక్తి కొలది నా కొరకు చేసింది, ఈ వ్యక్తి శక్తి కొలది నా పరిచర్య చేశారు అని దేవుని ఎదుట యేసు ప్రభు వారు మనల్ని గూర్చి సాక్ష్యం ఇచ్చే స్థాయిలోనికి మనం ఎదగాలి. ఆత్మీయ జీవితంలో వాక్యానుసారమైన జీవితము కొరకు అనుదినము ప్రయాసపడాలి. దేవుని సన్నిధిలో నిరంతరము ప్రార్థించాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడయుండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.